హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. Daily మేము మా యూట్యూబ్ ఛానల్లో 3 వీడియోలు తగ్గకుండా వీడియోస్ అయితే చేస్తున్నాం. మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అండి. సో అందరూ అవి చూస్తున్నారు, నచ్చితే కనుక మాకు కాంటాక్ట్ చేస్తున్నారు. సో వన్ బై వన్ సపరేట్గా వీడియోలు కూడా చేస్తున్నాం. ఇలా బల్క్గా కూడా వీడియోలు చేస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మీ వరకు చేరాలి, మీరు మిస్ కాకూడదు ఆ ప్రాపర్టీస్ అనే మా ఈ తాపత్రయం అండి. సో ఈ వీడియోలో కూడా 11 ప్రాపర్టీలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయండి. సో వాటికి సంబంధించి వన్ బై వన్ సీరియల్ numbers తోటి ప్రాపర్టీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. సో ఈ ప్రాపర్టీలో ఏది మీకు నచ్చినా కూడా సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మాకు తెలియజేయండి. ఇందులో ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇండస్ట్రీ షెడ్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ రేట్ అండి. ఆ విధంగా మీకు కూడా అనిపిస్తేనే ఈ ప్రాపర్టీస్ని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ 2 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, సుమారుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి 9 ఇయర్స్ అవుతుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 25 వెడల్పు, 66 లోతు అయితే వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పై ఫ్లోర్లో 2 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు, అంటే ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఈ విధంగా 2 పోర్షన్లు అయితే ఉంటాయి. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 20,000 వరకు కూడా రెంట్ వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు. మనకి ఇక్కడ మరి చూడవచ్చు. ఈ రోడ్డు అనేది పెద్ద రోడ్డు అండి. ఈ రోడ్డుకి సెకండ్ హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, సిటీకి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో ఉండే గొర్లవారిపాలెం పక్కన ఉండే ఫణిధరం చెరువు. సో ఈ ఫణిధరం విలేజ్లో రామాలయం స్ట్రీట్ రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. సో ఈ విధంగా బిల్డింగ్ కట్టడానికి దాదాపుగా మనకి 40 లక్షల రూపాయల నుంచి 50 లక్షల వరకు ఖర్చు అవుతుందండి. సో ఈ 184 గజాల ల్యాండ్తో ఈ బిల్డింగ్ మనకి ఇప్పుడు కేవలం 41 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ అండి. అదే డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా మీకు 60 లక్షల రూపాయల పైన అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి ఈ ఏరియాలో మాకు ఒక ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ కావద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ఈ ప్రాపర్టీ అనేది సిటీ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, సిటీకి కేవలం సుమారుగా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. 2 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అండి. 82 స్క్వేర్ యార్డ్స్ అనమాట, 82 గజాలండి. సో ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 10 వెడల్పు 74 లోతు అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నది మెయిన్ రోడ్ అనమాట, 200 ఫీట్ రోడ్ అండి. సో ఈ రోడ్ నుంచి 4వ బిల్డింగ్ అండి. సో ఈ రోడ్ అనేది స్టేడియం రోడ్ అండి. సో ఎన్టీఆర్ సర్కిల్ కి ఆపోజిట్ లో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇక్కడే సుబానీ హలీం పాయింట్ ఉంటుంది. సో ఇక్కడ ల్యాండ్ మార్క్ అండి ఇది. సో ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్ లో ఫ్యూచర్ లో మనకి సెమీ కమర్షియల్ గా యూజ్ అయ్యే ఈ బిల్డింగ్ మనకి ఇప్పుడు కేవలం 49 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో గుంటూరు స్టేడియం రోడ్ అనేది మంచి ఫేమస్ ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ బడ్జెట్కి డైరెక్ట్ ఓనర్ సేల్కి అయితే ఖచ్చితంగా హౌస్ రాదండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఫ్యూచర్లో కింద షాప్ పర్పస్గా, గోడం పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఆఫీస్ పర్పస్గా వాడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేయండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గుంటూరు జిల్లాలోనే వట్టి చెరుకుల మండలం కుర్నతల విలేజ్లో సేల్కి వచ్చిన ఒక రేకుల షెడ్ ప్రాపర్టీ అనమాట. మొత్తం 1113.5 గజాల ల్యాండ్ అండి, అంటే 23 సెంట్ల ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మొత్తం ఈ షెడ్స్తో కలిపి ఇప్పుడు మనకి కేవలం 37 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఈ షెడ్స్ నిర్మించడానికి అప్రాక్స్ మనకి 20 lakhs వరకు ఖర్చు అవుతుందండి. సో ఈ ల్యాండ్తో కలిపి ఇంత తక్కువ రేట్ అంటే సో మనకి ఇది మంచి ఆఫర్ అనే చెప్పుకోవచ్చండి. ఇందులో ఇంతకు ముందు LPG gas గోడం కూడా రన్నింగ్ అయిందండి. ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉంది. ఇది గుంటూరు సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక మంచి ఏరియా అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చండి, షెడ్స్ అన్ని కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. రీసెంట్గా కట్టినవండి. యాజ్ it is గా మీరు వీటిని వాడుకోవచ్చు. మీరు ఒక ఇండస్ట్రీ రన్ చేసుకోవాలన్నా, రెంట్కి ఇచ్చుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అండి. నెలకు 1.5 లక్షల పైనే రెంట్ వచ్చే ఒక మంచి రెసిడెన్షియల్ ప్లస్ కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. ఇది Guntur to Sattenapalli national highway నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో నల్లపాడు విలేజ్ లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇందులో మనకి రెండు ప్రాపర్టీలు అయితే కలిసి బ్యాంక్ ఆప్షన్ లో సేల్కి వచ్చాయి. ఒకటి 487 గజాల్లో కట్టిన గ్రూప్ హౌస్ అండి. ఇందులో ఫ్లోర్ కి 2 డబుల్ బెడ్రూమ్ల చొప్పున మొత్తం 8 డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయండి. సో ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్ కి కనీసం తక్కువలో తక్కువ 10,000 రూపాయల పైన అయితే రెంట్ వస్తుంది. కనీసం 8 డబుల్ బెడ్రూమ్లకి 80,000 పైన రెంట్ వస్తుందండి. అదేవిధంగా దీంతో పాటుగా రేగుల షెడ్తో నిర్మించిన ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. ఇది 598.5 గజాల ల్యాండ్తో కట్టిన రేకుల షెడ్ ప్రాపర్టీ అనమాట. దానికి దాదాపుగా 70,000 పైన రెంట్ అయితే వస్తుందండి. సో ఏదైనా కానివ్వండి, ఈ అపార్ట్మెంటు ప్లస్ ఆ షెడ్స్తో కలిపి మనకి 4,50,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్కి వచ్చాయండి. రెండు కూడా స్ట్రక్చర్ పరంగా చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. మేబీ కట్టి అప్రాక్స్ ఒక 5 to 10 years old buildings అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్ గా ఉందండి. ఈ అపార్ట్మెంట్ కి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి మీరు రెసిడెన్షియల్ పర్పస్ గా రెంట్కి ఇచ్చుకోవడానికి కానీ లేదా మీరు ఓన్ గా వాడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. ఇది 33 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా లారీలు రావాలన్నా, ట్రాక్టర్ రావాలన్నా, వ్యాన్ రావాలన్నా కూడా మీకు కన్వీనియంట్ గా ఉంటుందండి. సిటీకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్స్ లో రెంటల్ ప్రాపర్టీ కావాలి సో అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే ఈ కమర్షియల్ ప్రాపర్టీని మీరు ఓన్గా ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట కమర్షియల్ షెడ్స్ తోటి నిర్మించిన Commercial property. ఈ రెండు బిల్డింగ్లకు కూడా మనకి చుట్టూ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయండి. సరిహద్దులు అనేది మనకు కరెక్ట్గా ఉన్నాయి. సో చూడవచ్చు, రెండు కూడా స్క్వేర్ బిట్స్ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీలు మీకు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్లో విజిట్ చేయండి. అయితే వీటికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేసి ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. నెలకి 1.5 లక్షల పైన రెంట్ అంటే సో చాలా మంచి ఆఫర్ ప్రాపర్టీ అనేది చెప్పుకోవచ్చండి. డైరెక్ట్ సేల్కి అయితే ఇంత తక్కువ రేటు ఖచ్చితంగా రాదు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ తోటి కలిగిన ఇండివిజువల్ హౌస్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కార్ పార్కింగ్ సౌకర్యం తోటి ఈ ఇల్లు అయితే చాలా చాలా బాగుందండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి, చాలా పెద్ద రోడ్డు అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, రోడ్డు పక్కనే మనకి షెడ్ కూడా వేసుకొని ఈ కార్ అయితే పార్క్ చేసుకుంటున్నారు. ఇక్కడ రోడ్స్ అన్ని కూడా చాలా పెద్దగా స్పేషియస్ గా ఉన్నాయి. డ్రైనేజీ సౌకర్యం కూడా ఉందండి. సో ఇది 126.5 గజాల్లో కట్టిన అందమైన ఇల్లు అండి. రీసెంట్ గా కట్టారు. ఎలివేషన్, ఇంటీరియర్ చాలా చాలా బాగుంది. మీరు ఓన్ గా కట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉందండి. మెయిన్ బస్ స్టాండ్ కి సిటీకి అంటే మన గుంటూరు సిటీకి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉండే రాహుల్ గాంధీ నగర్ ఏరియాలో సేల్కొచ్చిన రెసిడెన్షియల్ హౌస్ అనమాట. ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అంటే చాలా క్లాస్ గా ఉంటుంది. సో ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ లో కేవలం 80 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్కి వచ్చింది. ఇదే ప్రాపర్టీని మీరు డైరెక్ట్ ఓనర్ సేల్ గా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా 95 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల మధ్యలో అయితే మార్కెట్ నడుస్తుందండి. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసి ఈ ప్రాపర్టీ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అనమాట. G+1 కి ప్లాన్ అప్రూవల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక డబుల్ బెడ్రూమ్, పై ఫ్లోర్ లో ఒక డబుల్ బెడ్రూమ్ కూడా ఉందండి. ఇంటి ముందు కూడా కార్ పెట్టుకోవడానికి కార్ పార్కింగ్ లాగా షెడ్ అనేది వేసుకున్నారు. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గుంటూరు సిటీలోనే ఇండస్ట్రియల్ కమర్షియల్ ఏరియా అయిన ఆరగ్రహారం మనకి ఏటుకూరు ఏరియాలో సేల్కి వచ్చిన కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో మొత్తం మనకి ఇది 2023 గజాల్లో కట్టిన రేకుల షెడ్ల కమర్షియల్ ఇండస్ట్రీ అండి. ఇది ఇప్పుడు మనకి 8,70,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. సో ఇందులో మనకి దాదాపుగా 10,000 SFTలో షెడ్స్ కూడా ఉన్నాయండి. సో ఈ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో ఎవరైతే ఒక పెద్ద ప్రాపర్టీ కావాలి, కమర్షియల్గా ఇండస్ట్రీ రన్ చేసుకోవాలి, షెడ్స్ కూడా ఉండాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. సో ఇండస్ట్రియల్ షెడ్స్ తోటి ఈ ల్యాండ్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడే మనకి ఏలూరు ఏటుకూరు ఇంటర్నల్ రోడ్ కూడా ఉంటుంది కాబట్టి మీకు కంఫర్టబుల్గా ట్రాన్స్పోర్టేషన్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్కి వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా మీకు చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, రోడ్స్ అన్ని కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి. చూడండి ఇక్కడ మీరు. సో వెహికల్స్ అవి రావడానికి చాలా చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. లోపల వెహికల్స్ అవి పార్క్ చేసుకోవడానికి చాలా పెద్ద స్పేస్ ఉంది. సో సపరేట్గా ట్రాన్స్ఫారం, ఎలక్ట్రిసిటీ సదుపాయం, చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు, అన్ని రకాల సేఫ్టీ సౌకర్యాలతోటి ఈ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు ఈ బ్లాక్స్ అన్ని కూడా చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, మీకు ఎంట్రన్స్ లో గేటు, ఆర్చి, సెక్యూరిటీ, సో లోపల వాచ్మ్యాన్, లిఫ్ట్, కార్ పార్కింగ్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఈ ఎదురుగా కనపడేది నేషనల్ హైవే అండి. So Guntur to Chennai national highway, ఇది డైరెక్ట్ గా విజయవాడని టచ్ చేస్తుంది అనమాట ఈ నేషనల్ హైవే అనేది. సో ఈ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉండే Guntur to Nandivelugu road. So ఇదే రోడ్డు పట్టాభిపురం రోడ్డు కూడా అనమాట. సో ఈ రోడ్డుకి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కి చాలా దగ్గరగా ఉండే ఈ అపార్ట్మెంట్ లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. సో ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అనేది అప్రాక్స్ 1250 SFT ఉంటుందండి. ప్లింత్ ఏరియానే మీకు 1100 వరకు ప్లింత్ ఏరియా ఉంటుంది. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం అన్నీ ఉన్నాయండి. అయితే ఇది అన్ఫినిష్డ్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో ఇదే ఫ్లాట్ ని మనం డైరెక్ట్ ఓనర్ సేల్ గా మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత పర్చేజ్ చేయాలంటే 40 lakhs వరకు ఖర్చు అవుతుందండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ లో అన్ఫినిష్డ్ గా ఉంది కాబట్టి కేవలం 16 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ కి సేల్కి వచ్చింది. సో రేట్ అనేది పెరగడానికి చాలా అవకాశం ఉందండి. ఎందుకంటే డెఫినెట్ గా మీకు ఇది 20 to 25 lakhs అనేది ఈజీగా ఇంక్రీజ్ అవుతుందండి. సో ఎవరైతే మాకు ఈ ఏరియాలో పర్లేదు ఒక 20 నుంచి 25 లక్షల రూపాయల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, అది కూడా అపార్ట్మెంట్లో అయి ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఎందుకంటే దీనికి అప్రాక్స్ 44.5 గజాల రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. 4th floor లో ఉండే ఫ్లాట్ ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ కూడా అన్ని క్లియర్ గా ఉన్నాయి కాబట్టి మీరు దీనికి బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉండి మాకు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి తక్కువ బడ్జెట్ లో అనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా చాలా మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఒక్కసారి ఈ ప్రాపర్టీని మీరు చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు కూడా ఇదే మాట అంటారండి. ఇక్కడ మనకి 2662 గజాలు అంటే 55 సెంట్ల ల్యాండ్ అండి. గజాల్లో కన్వర్ట్ అయిన ల్యాండ్ మనకి సేల్కి వచ్చింది. ఇది గుంటూరు సిటీకి దగ్గరగా ఉండే యనమదల విలేజ్ లో సేల్కి వచ్చిందండి. నేషనల్ హైవే మన గుంటూరు టు చిలకలూరుపేట, అదేవిధంగా చెన్నై వెళ్ళే నేషనల్ హైవే నుంచి కేవలం 400 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ 10,000 రూపాయల పైన ఉందండి. సో ఇక్కడ మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి, ఇళ్లకి దగ్గరగా ఉండే ల్యాండ్ అనమాట. ఇప్పుడు మనకి కేవలం 5,500 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ అనమాట, ఎవ్వరు అసలు మిస్ చేసుకోవద్దు. సో ఎవరైతే యనమదల విలేజ్ ఏరియాలో నేషనల్ హైవేకి దగ్గరగా ఒక మంచి ల్యాండ్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. దీనికి రోడ్డు సదుపాయం ఉంది, 30 అడుగుల రోడ్డు ఉంది. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ గజాల్లో కూడా కన్వర్ట్ అయి ఉంది కాబట్టి మీరు ఫ్యూచర్ లో బిజినెస్ లోన్ తీసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు కదా, మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. వెహికల్స్ అవి కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా లారీలు అవి రావడానికి కూడా చాలా బాగుంటుంది. రెసిడెన్షియల్ గా, కమర్షియల్ గా రెండు విధాలుగా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరులో గుంటూరు టు సత్తెనపల్లి నేషనల్ హైవేకి దగ్గరలో వెంగళాయపాలెం ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి, నల్లపాడు దగ్గర. సో వెంగళాయపాలెం మిర్చి యార్డ్ వర్కర్స్ కాలనీ, అదేవిధంగా ఇక్కడే ఏపీ టిడ్కో హౌసెస్ కూడా ఉన్నాయండి. సో ఈ ఏరియాకి దగ్గరగా ఉండే వెంగళాయపాలెం ఏరియా అనేది ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనేది చెప్పుకోవచ్చు అండి. సో ఈ ఏరియాలో ఈ రెండు ప్రాపర్టీస్ అయితే మనకు సేల్కి ఉన్నాయండి. అందులో ఒక ప్రాపర్టీ చూసుకుంటే కనుక 1008 గజాల ఓపెన్ ల్యాండ్, ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది, 30 అడుగుల రోడ్డు ఫేసింగ్ లోనే ఉంటుందండి. సో ఇది ఇప్పుడు 85 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి. అదేవిధంగా ఇక్కడే మనకి 480 గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్, దీనికి కూడా 30 అడుగుల రోడ్డు అయితే ఉందండి. ఇది 49 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్కి వచ్చాయి. ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీరు కావాలన్నా కూడా సపరేట్ సపరేట్గా తీసుకోవచ్చు, లేదు రెండు కలిపి కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఎవరైతే గుంటూరు సిటీ నుంచి సుమారుగా ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ల్యాండ్ కావాలి, ఒక ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీసే కాబట్టి వీటికి ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. సో వెంటనే చూసి నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేసి తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం పేరుచెర్ల గ్రామ పంచాయతీ పేరుచెర్ల గ్రామంలో సేల్కి వచ్చిన కోళ్ల ఫారం షెడ్స్ ప్రాపర్టీ అండి. మొత్తం 2662 గజాల ల్యాండ్స్ తోటి, అంటే 55 సెంట్ల ల్యాండ్లో ఈ కోళ్ల ఫారం షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ప్రస్తుతానికి ఫారం అయితే రన్నింగ్లో లేదు. అయితే ఇది నేషనల్ హైవే నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఈ పేరుచెర్ల గ్రామం అనేది గుంటూరు సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ దగ్గరలో ఉండే ల్యాండ్ మార్క్ మనం చూసుకుంటే కనుక వర్నీ కంపోస్ట్ యూనిట్ ఉంటుందండి ఇక్కడ. అదేవిధంగా రవీంద్ర హోటల్స్ కూడా ఉంటాయి. సో వీటికి దగ్గరగా ఉండే కోళ్ల ఫారం అనమాట ఇది. సో మీరు కావాలనుకుంటే దీన్ని రన్నింగ్ లో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఈ షెడ్స్ ని కమర్షియల్ గా యూజ్ చేసుకోవచ్చు, లేదా ల్యాండ్ పర్పస్ గా కూడా తీసుకోవచ్చు అండి. ప్రస్తుతానికి ల్యాండ్ కాస్ట్ కిందే సేల్కి వచ్చింది. ఈ మొత్తం 2662 గజాల ల్యాండ్ ప్లస్ ఈ షెడ్స్ తో కలిపి కేవలం 1,45,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది గుంటూరు టు సత్తెనపల్లి రోడ్ అండి. ఈ కోళ్ల ఫారం షెడ్స్ మనకి ఇప్పుడు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఎవరైతే ఈ ఏరియాలో ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఇది తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్ గా ఇది 2 కోట్ల రూపాయలు వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మనకి అప్రాక్స్ ఒక 60 lakhs వరకు బెనిఫిట్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్ లో విజిట్ చేయండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక 10% EMD అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. సో మీకు ఆక్షన్లో బీడ్ సక్సెస్ అయితే కనుక 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవచ్చు. మనకి రిమైనింగ్ అమౌంట్ అనేది మనకి 15 days to 30 days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అయితే దీనికి రెండు వైపులా కూడా రోడ్స్ ఉన్నాయండి. ఒకటి ఈస్ట్ వైపు రోడ్డు డొంక రోడ్డు ఉంది, అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ వైపు పొలిమేర డొంక రోడ్డు. సో రెండు వైపులా కూడా రోడ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మీకు వెహికల్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఫ్లెక్సిబుల్ గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకుంటే అసలు మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో one of the best and prime location అయిన పట్టాభిపురం ఏరియాలో సేల్కి వచ్చిన ఈ ఎక్సలెంట్ డూప్లెక్స్ విల్లా అండి. సో ఇది చాలా మంచి క్లాస్ ఏరియా. ఒక్కసారి ఇక్కడ ఈ ఏరియాలో ప్రాపర్టీని చూస్తే కనుక మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎందుకంటే ఇది కృష్ణానగర్ థర్డ్ లైన్లో సేల్కి వచ్చిన డూప్లెక్స్ హౌస్ అండి. ఇందులో మనకి 488 గజాల ల్యాండ్లో ఈ విల్లా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ విల్లాని ఈ విధంగా ఇంత పెద్ద ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేయాలంటే డెఫినెట్గా మీకు 8 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. ఎందుకంటే excellent elevation, interior design next లెవెల్లో ఉంటుందండి. సో మనకి అదర్ స్టేట్స్ నుంచి ఇందులో ఫర్నిచర్ వర్క్ అంతా కూడా ఇంపోర్ట్ చేసుకొని మీరు ఓన్గా కట్టుకుంటే ఏ విధంగా కట్టుకుంటారో ఆ విధంగా కట్టుకున్నారండి. సో ఎవరైతే సిటీలో ఒక అందమైన విల్లా కావాలి, పెద్ద విల్లా, సో మనకి బడ్జెట్ విషయంలో ఎటువంటి రాజీ లేదనుకునే వాళ్ళకోసమే ఈ ప్రాపర్టీ అండి. మీరు చూస్తే కనుక ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి, అస్సలు వదిలిపెట్టరు ఈ ప్రాపర్టీని. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా ఆల్రెడీ మేము చేసాం. సో ఈ పట్టాపురం అనేది అంతా కూడా చాలా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఇంత మంచి రెసిడెన్షియల్ జోన్లో ఈ 8 కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 5 కోట్ల 20 లక్షల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ అండి. సో ఎవరైతే రెసిడెన్షియల్ ప్రాపర్టీ కావాలి, అందమైన విల్లా కావాలి, చుట్టూ కూడా గార్డెన్ ఉండాలి, అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ ఉండాలి, సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉండాలి, సిటీ మధ్యలో ఉండాలి అనుకునే వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చూస్తే కనుక మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అస్సలు మిస్ చేసుకోరండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే డూప్లెక్స్ విల్లా అనమాట. మొత్తం 488 గజాలండి. 5 కోట్ల 20 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ అనమాట. రేట్ అనేది ఇంకొంచెం తగ్గడానికి కూడా ఛాన్స్ ఉంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, గుంటూరు, అమరావతి రాజధాని, సో ఈ సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా bank auction properties, direct sale properties కూడా చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏరియా వైజ్గా మనకి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. విజయవాడకు సంబంధించి Raza property, అదేవిధంగా గుంటూరుకు సంబంధించి ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్, అదేవిధంగా డైరెక్ట్ ఓనర్ సేల్కి సంబంధించిన ప్రాపర్టీస్ కోసం విజయవాడ ప్రాపర్టీస్ సేల్, ఈ విధంగా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఆ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.